Dear students and parents, welcome to Doctor T C S Career Guidance. I I T సిరీస్లో భాగంగా ఈరోజు మనం ఇంకొక ఐఐటితో మేము ముందుకు వచ్చాము. అదే ఐఐటి పాట్నా. మనకి బీహార్లో ఉన్నటువంటి ఐఐటి పాట్నా గురించి మీకు చెప్పబోతున్నాను. మీ అందరికీ తెలిసిందే బీహార్ అంటే ఏందనేది. సో అక్కడ ఉన్నటువంటి ఈ యొక్క ఐఐటి గురించి, ఇక్కడ ఉన్నటువంటి బ్రాంచెస్ ఏంటి, బ్రాంచెస్లో యొక్క placements ఏంటి, జేఈ అడ్వాన్స్ యొక్క cut off each and every బ్రాంచ్లో, అదేవిధంగా ఎవ్రీ బ్రాంచ్లో మ్యాక్సిమం సిటీసీ ఎంత, అంటే మ్యాక్సిమం ప్లేస్మెంట్ ఎంత, మీడియం ప్లేస్మెంట్ ఎంత, ఈ కాలేజ్ యొక్క ఫీజు యొక్క వివరాలు, ఇక్కడ ఉన్నటువంటి బ్రాంచెస్, ఎందుకంటే చాలా నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ ఉన్నాయన్నమాట ఇక్కడ. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. ప్రోస్ అండ్ కాన్స్ అనమాట. అంటే ప్రతి ఒక్క ఐఐటి యొక్క అడ్వాంటేజ్ ఏంటి, డిసడ్వాంటేజ్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో పూర్తిగా డిస్కస్ చేయబోతున్నాను. కాబట్టి వీడియోని మీరు పూర్తిగా చూస్తారని కోరుకుంటూ, ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే మా టీం ఎంతోమంది కూర్చొని ఇవన్నీ రెడీ చేసి ప్రజెంట్ చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళ కోసం ఒక లైక్ అయితే ఇవ్వండి మీరు వీడియో చూస్తున్నప్పుడు. అండ్ అదేవిధంగా హైప్ అయితే చేయండి. ఎందుకంటే లైక్ ఇచ్చినట్లయితే నలుగురు ఐఐటి స్టూడెంట్స్ కావచ్చు, జేఈ మెయిన్ స్టూడెంట్స్ కావచ్చు, ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరికీ కూడా వీడియో చేరే అవకాశం ఉంటుంది. కాబట్టి చూస్తున్నటువంటి పేరెంట్స్ అయినా స్టూడెంట్స్ అయినా ఒక లైక్ ఇస్తారని కోరుకుంటూ, మనం ప్రీవియస్గా కూడా చాలా ఐఐటీస్ గురించి డిస్కస్ చేశాము. ఇక్కడ ఉన్నటువంటి అన్ని ఐఐటీస్ గురించి కూడా మనం డిస్కస్ చేశాము. ఓకే, ఈ ఐఐటీస్ గురించి మీరు చూడకుండా ఉన్నట్లయితే వీడియోస్ని మన ప్లేలిస్ట్లో అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఐఐటి ప్లేలిస్ట్ ఉంటుంది మన యూట్యూబ్ ఛానల్లో, అక్కడికి వెళ్ళి మీరు చూడొచ్చు. అదేవిధంగా మన యొక్క free WhatsApp group, Telegram group రెండు ఉన్నాయన్నమాట. అది కూడా డిస్క్రిప్షన్లో ఉంటుంది. అందుట్లో కూడా మీరు జాయిన్ అయినట్లయితే ఈ అన్ని ఐఐటీస్ అనేవి అక్కడ పోస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి వీటి యొక్క వివరాలు మీరు తెలుసుకోవచ్చు. అండ్ అదేవిధంగా సో మన ఛానల్ ద్వారా మనం అందిస్తున్నటువంటి రెండు సర్వీసెస్లో ఒక సర్వీస్ వచ్చేసి మనకి ఈ మెంటర్షిప్ ప్రోగ్రామ్ అనమాట. ఏదైతే మీరు ఇంజనీరింగ్ కాలేజ్లో అడ్మిషన్స్ కోసము కొంత ఎంట్రన్స్ ఎగ్జామ్స్ రాస్తూ ఉంటారు, కొన్ని ర్యాంక్స్ వస్తే మీకు ఒక నాలుగైదు ఆప్షన్స్ ఉంటాయి. వాటిలో ఏ ఆప్షన్ అయితే మీకు బెటరు, మీకు ఏమైనా బ్రాంచెస్ పట్ల డౌట్ ఉన్నా, కౌన్సిలింగ్ పట్ల డౌట్స్ ఉన్నా కానీ, అదేవిధంగా మీకు వేరే ఇంజనీరింగ్ కాలేజ్ గురించి మీకు చాలా ఇన్ఫర్మేషన్ మీ దగ్గర ఉంటుంది. బట్ what is fact అనేది కూడా కొంతమంది తెలియదు. కాబట్టి మీ ఇంజనీరింగ్ అడ్మిషన్ ప్రాసెస్ స్మూత్గా జరగాలనుకున్నట్లయితే మేము మన ఛానల్ ద్వారా ఒక మెంటర్షిప్ అనే ప్రోగ్రామ్ అందిస్తున్నాం అనమాట. దీని ద్వారా మీరు మీ యొక్క ఇంజనీరింగ్ అడ్మిషన్ స్మూత్గా చేసుకోవచ్చు. మీకు డౌట్స్ ఉన్నా కానీ మీకు అడ్మిషన్ వచ్చేంత వరకు మేము గైడ్ చేస్తాం. కాబట్టి ఈ యొక్క సర్వీస్ ఏదైతే ఉందో దీన్ని మీరు యూటిలైజ్ చేసుకోవచ్చు. జేఈ మెయిన్స్ జోసానే కాకుండా ఎనీ డీమ్డ్ యూనివర్సిటీస్ యొక్క కౌన్సిలింగ్ గైడెన్స్ అనేది కూడా మన ఛానల్ ద్వారా ఇవ్వటం అనేది జరుగుతూ ఉంది. ఇది ఒక సర్వీస్. సెకండ్ సర్వీస్ వచ్చేసి ఎవరైతే స్టూడెంట్స్ ఎయిత్ క్లాస్ చదువుతున్నారో and tenth class year complete కాబోతుందో, intermediate complete కాబోతుందో, ఐఐటి ఫౌండేషన్లో ఉన్నా లేకున్నా ఈ మా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ స్కిల్ టెస్ట్ ద్వారా మీ పిల్లల యొక్క స్కిల్స్ అనేది తెలుసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఈ రోజున మనం పిల్లల్ని స్కూల్కి పంపిస్తున్నాం, అక్కడ వచ్చేటువంటి మార్క్స్ అనేవి కొన్ని జెన్యున్ స్కూల్స్ మాత్రమే మీకు నిజాలు చెప్తున్నాయి. బట్ మిగతా అన్ని స్కూల్స్ కూడా మార్క్స్ రాకపోయినా మార్క్స్ వేస్తున్నాయి. ఇది ఎంత వద్దన్నా కానీ ఇది నిజం.
ఎందుకంటే మీ పిల్లలకి మార్క్స్ రాకపోతే మీరు అడుగుతారు కాబట్టి వాళ్ళు మార్క్స్ వేస్తారు, కొన్ని క్వశ్చన్స్ ముందే చెప్తారు, వాటినే చదువుకోమని చెప్తారు, వాటినే వీళ్ళు ఎగ్జామ్ రాస్తారు, అందరూ కూడా భ్రమలో ఉండిపోతారు అనమాట. బట్ ఎక్కడైతే మనకి ఎంసెట్ రాసినప్పుడు, జేఈ మెయిన్స్ రాసినప్పుడు ఇంటర్మీడియట్లో తొమ్మిది వందల మార్కులు వస్తాయి, బట్ ఎంసెటే క్వాలిఫై కారు అనమాట. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే పిల్లలకి స్కిల్స్ అనేది లేకపోవటము, వాళ్ళని మనం మార్క్స్ ఇచ్చేస్తూ వాళ్ళ నాలెడ్జ్ ఉన్నట్టుగా మనం వాళ్ళని భ్రమలో పెట్టడం అనమాట. ఈ భ్రమ అనేది పేరెంట్స్ కూడా పెడతా ఉంటారు అనమాట. వీటన్నిటి నుంచి బయటపడేయటానికి అసలు పిల్లలకి స్కూల్కి వెళ్ళటం వల్ల కానీ ఇంటర్మీడియట్లో చదువుతున్నప్పుడు కానీ ఎటువంటి స్కిల్స్ ఉన్నాయి, మరి ఒక స్కిల్ అనేది ఒక కెరియర్ నేర్చుకోవడానికి చాలా చాలా ముఖ్యం. ఈ రోజున మీరు ఏం చదివినా మాకు అనవసరం, మీకు స్కిల్ ఉంటే చాలు అన్నటువంటి రోజులు వచ్చేసాయి. కాబట్టి ఎయిత్ క్లాస్ నుంచే మనం పిల్లలకి mathematical skills, analytical skills, language skills, problem solving skills, I Q level ఎంత ఉందో మనం తెలుసుకున్నట్లయితే వాళ్ళకి ఎక్కడైతే కొంచెం డిఫెక్ట్ ఉందో అక్కడ వాళ్ళని సరిచేసి రేపు వాళ్ళ కెరీర్లో సక్సెస్ అయ్యే విధంగా చేయొచ్చు. కాబట్టి దానికి టెస్ట్ అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఈ టెస్ట్ని యూటిలైజ్ చేసుకుంటారని కోరుకుంటూ దానికి సంబంధించిన వివరాలు కావాలనుకున్నట్టయితే ఈ యొక్క వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ పెట్టండి. ఇక మనం ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళినట్లయితే సో ఈ యొక్క ఐఐటి పాట్నా అనేది కూడా మనకి రెండు వేల ఎనిమిదిలో చాలా ఐఐటీలు వచ్చినాయి. మన ఐఐటి హైదరాబాద్ కూడా వచ్చింది, అప్పుడే వచ్చినటువంటి యూనివర్సిటీ ఐఐటి అనమాట ఇది. సో ఇది మనకి బీహార్లో ఉంది. ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ అయితే చాలా డెవలప్ అయింది. రెండు వేల ఇరవై నాలుగులో ముప్పై నాలుగు ఉన్నటువంటి ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ రెండు వేల ఇరవై ఐదులో పంతొమ్మిదికి పడిపోయింది అనమాట. అంటే దాదాపు చాలా డ్రాప్ అయింది. అంటే డ్రాప్ అయిందంటే ఇంప్రూవ్మెంట్ అయిందని అర్థం. సో ఒకటి మంచి పర్ఫార్మెన్స్ అనేది ఇస్తుందనేది తెలుసుకోవాలి మీరు. ఇది మనకి ఏదైతే మన జయప్రకాష్ నారాయణ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి ఒక ముప్పై ఐదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. అండ్ ఇక్కడ చాలా ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి, మీకు ట్రావెలింగ్ పరంగా ఇబ్బంది అయితే లేదు. ఇక్కడ ఉన్నటువంటి కొన్ని పాట్నా జంక్షన్ రైల్వే స్టేషన్ నుంచి థర్టీ సెవెన్ కిలోమీటర్స్ దూరంలో ఒక ఐఐటి పాట్నా అనేది ఉందన్నమాట. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ర్యాంక్ అయితే కొంచెం నాకు ఇంప్రెసివ్ అనిపించింది. చాలా మందికి మనకి ఐఐటి పాట్నా అనగానే కొంత నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది అనమాట. బట్ నెగిటివ్ ఏం లేదు. సో ఇక్కడ ఉన్నటువంటి బ్రాంచెస్లో మొట్టమొదటి బ్రాంచ్ వచ్చేసి మనకి కెమికల్ బ్రాంచ్ అనమాట. సో కెమికల్ బ్రాంచ్లో కనుక మీరు తీసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకి ఓపెన్ ర్యాంక్స్, ఈడబ్ల్యూఎస్ కావచ్చు, ఓబీసీ కావచ్చు, ఎస్సీ ఎస్టీ అనేవి ఇవన్నీ కూడా కేటగిరీ ర్యాంక్స్. ఇక్కడ ఉన్నటువంటి క్లోజింగ్ ర్యాంక్స్ అన్నీ కూడా JoSAA sixth round last round ranks అనమాట. అవి కాబట్టి మీరు ముందే చూసుకోవద్దు, ఇవి లాస్ట్ రౌండ్లో ఉన్నటువంటి కట్ ఆఫ్ అనమాట. ఈసారి సీట్స్ పెరిగినట్లయితే కొంచెం పెరిగే అవకాశం కూడా ఉంటుంది అనమాట. ఇది కెమికల్ ఇంజనీరింగ్ సంబంధించినటువంటి కట్ ఆఫ్. సో కెమికల్ తర్వాత మనం తీసుకున్నట్లయితే మనకున్న నెక్స్ట్ బ్రాంచ్ వచ్చేసి కెమికల్ సైన్స్ అండ్ టెక్నాలజీ అనమాట. ఇది four years of bachelor technology. Okay, chemical science and technology కాబట్టి కొంత టెక్నాలజీ ఇన్వాల్వ్మెంట్ అవుతుంది. సో దానికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ర్యాంక్ చూసుకోండి, మీ కేటగిరీ ఎంత ఉంది ఎంతో చూసుకొని ఇక్కడ మీరు ఆప్షన్స్ పెట్టుకోండి అనమాట. కెమికల్ తర్వాత మనకున్నటువంటి నెక్స్ట్ బ్రాంచ్ వచ్చేసి So civil engineering and computer science engineering. So మనం ముందుగా సివిల్ ఇంజనీరింగ్ కనుక తీసుకున్నట్లయితే సివిల్ ఇంజనీరింగ్లో దాదాపు పదిహేను వేల నాలుగు వందలకి ఓపెన్లో వచ్చిందనమాట. ఎస్సీ ఎస్టీ మిగతా అదర్ కేటగిరీస్ కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. సివిల్ ఇంజనీరింగ్ తర్వాత computer science and engineering. So మీ అందరూ ఎదురుచున్నటువంటి బ్రాంచ్ అనమాట. సో ఇక దాదాపు ఓపెన్లో అయితే మూడు వేల మూడు వందల డెబ్బై ఏడు వరకు వచ్చింది బాయ్స్కి, గర్ల్స్కి అయితే తొమ్మిది వేల నలభై రెండు వరకు కూడా వచ్చిందనమాట. అట్లా ఈచ్ అండ్ ఎవ్రీ కేటగిరీకి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ర్యాంకు కంప్యూటర్ సైన్స్లో మీరు చూసుకోవచ్చు. కంప్యూటర్ సైన్స్ తర్వాత మనం ఉన్నటువంటి బ్రాంచ్ వచ్చేసి electronics and communication engineering. So electronics and communication ఉన్నటువంటి కొన్ని ఐఐటీల్లో ఈ ఐఐటి పాట్నా ఒకటి, ఇక్కడ కూడా మీరు చూసుకోవచ్చు. సో మీ కేటగిరీ ర్యాంక్ ఎంత ఉంది ఏందన్న మీరు చూసుకోండి. ఇక్కడ ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ యొక్క కట్ ఆఫ్ అనమాట. దాని తర్వాత వచ్చేసి మనకి ఇంజనీరింగ్ ఫిజిక్స్ అనమాట. ఇంజనీరింగ్ ఫిజిక్స్ అనేది ప్రతి ఐఐటిలో ఉంటుంది, ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ కూడా దానికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ ర్యాంక్స్ అనేది తీసుకోవచ్చు. దాదాపు పన్నెండు వేల వరకు వెళ్ళినా కానీ ఓపెన్ కేటగిరీలో వచ్చింది. సో అంటే కొంత హై ర్యాంక్ వచ్చినా కానీ ఇక్కడ మీకు సీట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్. సో ఈ బ్రాంచ్ గురించి చాలామంది అడుగుతూ ఉంటారు, ప్రతి వీడియోలో కూడా one of the best branch అని చెప్తూ ఉంటాను నేను మీకు నేను. ఎందుకంటే ఎలా అయితే మనం కంప్యూటర్ సైన్స్ తీసుకుంటే మనకు ఆప్షన్స్ అనేవి మనకి నేరో కాకుండా వైడెన్గా ఉంటాయో, ఈ మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ అనేది కూడా మీరు రేపు డేటా సైన్స్ కావచ్చు, ఏఐ కావచ్చు, సైబర్ సెక్యూరిటీ కావచ్చు. అంటే ఇది ఏంటంటే ఒక ప్లేయర్కి ఎక్సర్సైజ్ అనేది ఎంత ఇంపార్టెంటో, ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్కి రేపు డేటా సైన్స్ కానీ ఏఐ కానీ అండ్ రేపు మనకు వచ్చేసి క్వాంటమ్ కంప్యూటింగ్ వస్తుంది అనమాట. ఎటువైపు అన్నా వెళ్ళగలిగేటువంటి బ్రాంచ్ అనమాట. సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో ఎటువైపు అన్నా వెళ్ళగలిగేటువంటి స్కిల్స్ ఇచ్చేటువంటి యొక్క బ్రాంచ్ అనమాట ఇది. కాబట్టి ఈ బ్రాంచ్ నేను వచ్చిన రోజు నుంచి రికమెండ్ చేస్తున్నాను. కాబట్టి ఈ బ్రాంచ్ కూడా మీరు చూసుకోండి. నెక్స్ట్ బ్రాంచ్ వచ్చేసి మనకి mechanical engineering. So mechanical engineering చూసుకోండి, ఇక్కడ కోర్ బ్రాంచెస్ బాగానే ఉంటాయి. సో దానికి సంబంధించినటువంటి కట్ ఆఫ్ కూడా మీరు ఇక్కడ చూసుకోవచ్చు. మెకానికల్ ఇంజనీరింగ్ తర్వాత metallurgical and materials engineering. So ఇది ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే మెటీరియల్ సైన్స్లో కనుక మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఈ బ్రాంచ్ని కూడా చూజ్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన కట్ ఆఫ్ అనేది అక్కడ ఇవ్వడం అనేది జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ అనమాట. అంటే నార్మల్గా ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఉంటుంది ఐఐటీలలో, ఇక్కడ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఉంది. ఒకవేళ మీకు ఈసీ రాలేదనుకోండి ఈ బ్రాంచ్ కూడా తీసుకోవచ్చు. ఈసీ కంటే కూడా బెటర్ ఆపర్చునిటీస్ ఉంటాయి. ఎందుకంటే ఈసీ బ్రాంచ్ చదివిన స్టూడెంట్స్కి ఏదైతే ఎలిజిబిలిటీ ఉంటుందో జాబ్కి, అన్ని ఎలిజిబిలిటీస్ అనేవి ఈ ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ కూడా ఉంటాయన్నమాట. ప్రైవేట్ సెక్టార్లో, గవర్నమెంట్ సెక్టార్లో అయితే వీళ్ళకి ఉంటుంది ఎలిజిబిలిటీ తప్ప ఈసీ వాళ్ళకి ఇవ్వరనమాట. అట్లా అంటే పవర్ ప్లాంట్స్ కావచ్చు, కొన్ని పవర్ గ్రిడ్స్ కావచ్చు, అండ్ జెన్కో ట్రాన్స్కో ఉన్నటువంటి స్టేట్ లెవెల్లో వీళ్ళకి మాత్రమే ఎలిజిబిలిటీ ఉంటుంది. బట్ వీళ్ళైతే ఎనీ జాబ్కి ఎలిజిబిలిటీ ఉంటుంది అనమాట. అది బ్రాంచ్ అడ్వాంటేజ్. ఎలక్ట్రికల్ ఎలక్ట్రానిక్స్ తర్వాత artificial intelligence and data science అనమాట. సో ఇది కూడా ఎమర్జింగ్ బ్రాంచ్. సో ఇక్కడ మీకు సిఎస్సి ఉంది, మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ ఉంది, ఏఏ ఉందన్నమాట. సో అది కాబట్టి చూసుకోండి, మీరు అన్ని కూడా అడ్వాన్స్డ్ కౌన్సిలింగ్ అప్పుడు ఇవన్నీ చూసుకొని పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎకనామిక్స్ అనమాట. ఇది వచ్చేసి మీకు bachelor of science program. Bachelor of science అంటే బీటెక్ కిందకి రాదు. అయినప్పటికీ కూడా ఇది four years program. Cut off అనేది కూడా ఇంజనీరింగ్ బ్రాంచెస్తో పోల్చినట్లయితే తక్కువకి అయిపోద్ది అనమాట. ఎందుకంటే మనకి హై ప్యాకేజ్ ఇచ్చేటువంటి కొన్ని కంపెనీస్ ఎకనామిక్స్ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళని కూడా తీసుకుంటారు అనమాట. సో ఇది ఎకనామిక్స్ సంబంధించినటువంటి లైన్. ఎకనామిక్స్ తర్వాత B Tech in electronics and communication engineering, M Tech in communication system, ఇట్లాంటి ప్రోగ్రామ్స్ చాలా ఉన్నాయి ఈ ఐఐటి పాట్నాలో. మీకు five years dual degree programs కూడా ఉన్నాయి. కాబట్టి కొంత హై ర్యాంక్ వచ్చినటువంటి స్టూడెంట్స్ ఎవరైనా ఉన్నట్లయితే, లేకపోతే మీరు ఎంటెక్ కూడా ఇక్కడ చేసుకుందాం అనుకున్నట్లయితే మీకు వన్ ఇయర్ కలిసి వచ్చే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఇక్కడ ఈసీలో మీకు ఎంటెక్ ప్రోగ్రామ్ ఉంది. అదేవిధంగా మీకు ఇంజనీరింగ్ ఫిజిక్స్లో కూడా ఎంబీఏ, అది కూడా మీరు ఐఐఎం బోధ్ గయాలో మీరు ఎంబీఏ చేయొచ్చు అనమాట. అంటే బీటెక్ ఇంజనీరింగ్ ఫిజిక్స్ చేసి ఎంబీఏ మీరు ఐఐఎంలో చదవచ్చు. ఇది కూడా ఫైవ్ ఇయర్స్ డిగ్రీ, అంటే ఒక వన్ ఇయర్ మీకు సేవ్ అవుతుంది. మళ్ళీ మీరు ప్రత్యేకంగా ఐఐఎంకి ప్రిపేర్ అవ్వాల్సిన అవసరం అయితే ఉండదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి బీటెక్ మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ చదివి కూడా మీరు M B A and digital business management చూడండి, చాలా బ్యూటిఫుల్ కోర్స్ అది. ఎంబీఏ డిజిటల్ బిజినెస్ మేనేజ్మెంట్ దగ్గర మీరు చదవచ్చు అనమాట. సో దానికి సంబంధించినటువంటి సో అవి కూడా మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి metallurgical and material engineering. So metallurgical and material ఇంజనీరింగ్లో కూడా ఇక్కడ మీకు ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రామ్ ఉంది, ఐఐఎం బోధ్గయాలో మీరు చదవచ్చు. Next B Tech electrical and electronics engineering తీసుకున్నట్టయితే ఇక్కడ కూడా ఐఐఎం బోధ్గయాలో మీరు చదవచ్చు అనమాట. Next B Tech in artificial intelligence and data science, ఇక్కడ కూడా డిజిటల్ బిజినెస్ మేనేజ్మెంట్ సిస్టమ్ అక్కడ మీరు చదవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మీకు కెమికల్ ఇంజనీరింగ్ తీసుకున్నప్పటికి కూడా కెమికల్ ఇంజనీరింగ్లో కూడా ఇక్కడ మీరు ఇది చదవచ్చు అనమాట. ఐఐఎం బోధ్గయాలో మీరు చదవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనకి B Tech in mechanical engineering, mechanical engineering చదివినా కానీ ఇక్కడ మీరు ఐఐఎం బోధగయాలో మళ్ళీ మీరు చదవచ్చు. Next B Tech in civil engineering, B Tech in civil engineering చదివి ఇక్కడ మీరు డ్యూయల్ డిగ్రీ ప్రోగ్రామ్ చేసుకోవచ్చు. ఇంకోటి అమ్మా ఎంటెక్ ఇన్ స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ కూడా ఉందన్నమాట మీకు, M Tech in structural engineering. Next ఇక్కడ B Tech C S E and M Tech C S E five years dual degree program. అదేవిధంగా B Tech E C E, M Tech V L S I, B Tech triple E, M Tech in power system and power control, B Tech mathematics and computing, M Tech in mathematics and computing five years program, B Tech mechanical engineering, M Tech in mechatronics, ఇది కూడా మంచి ప్రోగ్రామే.
నెక్స్ట్ వచ్చేసి మీకు B Sc in economics, M B A I I M బోధగయాలో చేయొచ్చు అనమాట. అండ్ కాలేజ్ ఫీజు కనుక మీరు తీసుకున్నట్లయితే, సో కాలేజ్ ఫీజు వచ్చేసి మనకి ఒక లక్ష యాభై మూడు వేలు ఉంటుందన్నమాట, ఇంక్లూడింగ్ మెస్ ఫీజు అవన్నీ కూడా. సో నెక్స్ట్ కాలేజ్ ఫీజు తర్వాత మనం ముఖ్యంగా ప్లేస్మెంట్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే, అండ్ ఇక్కడ మెస్ ఫీజు కూడా దాదాపు ఒక ఫార్టీ థౌజండ్ వరకు ఉంటుంది, అదొకటి మీరు చూసుకోండి. నెక్స్ట్ మనం ప్లేస్మెంట్స్ గురించి మాట్లాడదాము. ప్లేస్మెంట్స్ గురించి మాట్లాడబోయే ముందు ప్రతి ఐఐటీలో కూడా హండ్రెడ్ పర్సెంట్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ట్యూషన్ ఫీజు అనేది ఉండదు, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఎవరికైతే వన్ ల్యాక్ బిలో ఉంటుందో వాళ్ళకి ఉండదు. అండ్ ఎవరికైతే one lakh to five lakh ఉంటుందో ఓబీసీ వాళ్ళకి కావచ్చు, ఎకనామికల్ బ్యాక్వర్డ్ వాళ్ళకి కావచ్చు, వాళ్ళకి టూ బై థర్డ్ ఫీజు అనేది రాయితీ అనేది ఉంటుంది. అది మీరు తెలుసుకోండి. అండ్ ప్రతి ఐఐటీలో కూడా సేమ్ రూల్స్ ఉంటాయి. ఇక్కడ ప్లేస్మెంట్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, సో ప్లేస్మెంట్ వచ్చేసి మనకి సో కంప్యూటర్ సైన్స్లో అయితే ఎయిటీ త్రీకి ఎయిటీ త్రీ మెంబర్స్ ప్లేస్ అయ్యారు. అదేవిధంగా ఎలక్ట్రికల్ అయితే సెవెంటీ ఫోర్ మెంబర్స్కి సిక్స్టీ సెవెన్ మెంబర్స్. ఓకేనా, ఇది ప్రీవియస్ ప్లేస్మెంట్స్ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడు ప్లేస్మెంట్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి. అండ్ ఫిఫ్టీ నైన్కి ఫిఫ్టీ మెంబర్స్ ఇక్కడ మెకానికల్ ఇంజనీరింగ్లో, mathematics and material material science వాటిలో ట్వంటీ త్రీకి ట్వంటీ వన్. సో సివిల్ ఇంజనీరింగ్లో వచ్చేసి మీకు థర్టీ టూకి ట్వంటీ సెవెన్, కెమికల్లో ఫార్టీకి థర్టీ టూ అనమాట. కొన్ని ఎమర్జింగ్ బ్రాంచెస్ యొక్క అవుట్పుట్ అనేది మనకి రావాల్సి ఉంది. ఇది మనకి ప్లేస్మెంట్. ప్లేస్మెంట్ తర్వాత ఏ బ్రాంచ్లో ఎంత ప్లేస్మెంట్ జరుగుతూ ఉంది. కెమికల్ ఇంజనీరింగ్లో మీకు సెవెంటీ త్రీ పర్సెంటేజ్. అదేవిధంగా మీకు ఇక్కడ వేరియస్ బ్రాంచ్ మీకు తీసుకున్నట్లయితే కంప్యూటర్ సైన్స్లో అయితే ఎయిటీ ఫోర్ పర్సెంటేజ్ ఉంది. కంప్యూటర్ సైన్స్ తర్వాత ఎలక్ట్రానిక్స్లో సెవెంటీ టూ పర్సెంటేజ్ ఉంది. ఎన్వైర్న్మెంటల్ ఇంజనీరింగ్లో సెవెంటీ సెవెన్ పర్సెంటేజ్ ఉంది. ఓకేనా, మెటీరియల్స్ వాటిలో సిక్స్టీ సెవెన్ ఉంది. అదేవిధంగా మైనింగ్ అమ్మా, ఇక్కడ మీరు చూసుకోండి, పెట్రోలియం ఇంజనీరింగ్ మైనింగ్లో కూడా మీకు మంచిగా ప్లేస్మెంట్ అనేది జరుగుతూ ఉంది. అండ్ ఫైవ్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ ప్రోగ్రాంలో కూడా మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్లో కూడా మనకి ఎయిటీ పర్సెంటేజ్ ఉంది. అప్లైడ్ జియాలజీలో కూడా మనకి ఎయిటీ త్రీ పర్సెంటేజ్ అనేది ప్లేస్మెంట్ అనేది ఉందన్నమాట. బట్ ప్లేస్మెంట్ అనేది ఇక్కడ ఎయిటీ నైంటీలు చూసి కూడా మీరు అందరికీ వస్తుంది అనుకోవద్దు. మీకు ప్రతి వీడియోలో చెప్తున్నాను, ప్లేస్మెంట్కి మీరు క్వాలిఫై అనేది కావాలన్నమాట. క్వాలిఫై అయితేనే మీకు అక్కడ ప్లేస్మెంట్లో కూర్చోబెడతారు, అది గుర్తుపెట్టుకోండి. ఓకేనా. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి మనకి medium package. So medium package కనుక మీరు తీసుకున్నట్లయితే సో కంప్యూటర్ సైన్స్లో నైన్టీన్ ల్యాక్స్ ఉంది, ఎలక్ట్రానిక్స్లో ఫిఫ్టీన్ ల్యాక్స్ ఉంది, ఇంజనీరింగ్ ఫిజిక్స్లో సెవెంటీన్ ఉంది. అదేవిధంగా మీకు ఇక్కడ ఉన్న పెట్రోలియం ఇంజనీరింగ్లో ఒక ట్వెల్వ్ ల్యాక్స్ వరకు ఉందన్నమాట. ఇక్కడ తీసుకున్న మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్ తీసుకున్నట్లయితే ట్వంటీ త్రీ వరకు మనకి మీడియం ప్యాకేజ్ అనేది ఇక్కడ వస్తుంది. కాబట్టి చాలా మంచి మీడియం ప్యాకేజ్ అనేది అయితే ఉందని మనం చెప్పుకోవచ్చు. ఎలక్ట్రికల్లో కూడా పదమూడు లక్షలు ఉందన్నమాట.
హయ్యెస్ట్ ప్యాకేజ్ కనుక మనం చూసినట్లయితే ఇక్కడ చూసుకోండి, హయ్యెస్ట్ ప్యాకేజ్ అయితే ప్రతి బ్రాంచ్లో కూడా చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. హయ్యెస్ట్ ప్యాకేజ్ హయ్యెస్ట్ మనకి కంప్యూటర్ సైన్స్ అండ్ ఈసీలో వచ్చిందనమాట. ఇంజనీరింగ్ ఫిజిక్స్లో ఫిఫ్టీ వన్, ఈసీఈలో కూడా మీకు ఫిఫ్టీ వన్, ఎలక్ట్రికల్లో కూడా ఫిఫ్టీ వన్, కంప్యూటర్ సైన్స్లో అయితే ఫిఫ్టీ నైన్. అదేవిధంగా మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్లో కూడా అక్కడ ఇచ్చారు చూడండి ఫిఫ్టీ వన్ ల్యాక్స్ అనమాట. కాబట్టి ఎవరైతే ఈ ఐఐటీలకు వెళ్ళారో వెళ్ళినప్పుడు ఇట్లా మంచి ప్యాకేజ్ వచ్చే విధంగా మీరు ఖచ్చితంగా కష్టపడితే బాగుంటుంది అన్నమాట. చూడండి, ఇన్ని లక్షల package at the age of twenty two అంటే not a joke అనమాట. Fifty one fifty one petroleum engineering thirty four, mining and machinery ఇంజనీరింగ్లో సిక్స్టీన్ ల్యాక్స్. చూడమ్మా, చూసి ఇట్లా సీనియర్స్ మీరు తెలుసుకోవాలి ఏం చదివితే ఇంత ప్లేస్మెంట్ వస్తుంది ఏంటని చెప్పేసి. అదేవిధంగా ఇక్కడ చూడండి కంపెనీస్, ఏ కంపెనీస్ అనేవి మనకి ఇక్కడ వస్తున్నాయి, మనల్ని తీసుకుంటున్నది కూడా ఇక్కడ ఇచ్చారనమాట. కొన్ని కంపెనీస్ అంటే ఇవన్నీ కూడా ప్రీవియస్ మీకు ఎవరైతే వచ్చారో ఆ కంపెనీస్ యొక్క వివరాలు అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ pros and cons of this I I T Patna. Strong placement అనేది మనం చూసాము, బాగానే ఉంది, మంచిగా మీరు ప్రిపేర్ అయినట్లయితే. గుడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్, అకాడమిక్స్ బాగానే ఉంటుంది, కోడింగ్ కల్చర్ బాగుందన్నమాట. ఇది కొంచెం కోడింగ్ కొంచెం స్ట్రాంగే అంటారు. So developing campus, safety and ఈ సేఫ్టీ పరంగా కూడా మనం భయపడతా ఉంటాము. పాట్నా అనగానే, బీహార్ అనగానే జబ్ తక్ ఆలు రహేగా తబ్ తక్ లాలు రహేగా అనేటువంటి డైలాగులు విని భయపడాల్సిన పని లేదు. ఇప్పుడు ఉన్నటువంటి గవర్నమెంట్ కావచ్చు కొంత లా అండ్ ఆర్డర్ పరంగా మంచిగానే ఉంది కాబట్టి ఇక్కడికి వెళ్ళొచ్చు అనమాట. ఇది వచ్చేసి మీకు కాన్స్ అనమాట. కొంచెం రిమోట్ లొకేషన్ చెప్పుకోవచ్చు మనకి, ఎందుకంటే ఎక్కడో పైన ఉంది మీకు, అందుకనే ఎవ్రీ వీడియోలో మీకు చూపిస్తున్నాను అనమాట నేను. అండ్ ఎకనామిక్స్ కూడా కొంత టఫ్ ఉంటుంది. జెండర్ రేషియో కొంచెం బీహార్ అనగానే గర్ల్స్ తక్కువ ఉంటారు అనమాట, పంపించారు పేరెంట్స్. బాయ్స్ కొంచెం డిసప్పాయింట్ అయ్యేటువంటి పాయింట్ అనమాట. నెక్స్ట్ పాట్నా సిటీ లైవబిలిటీ అనేది కూడా అంటే కొంత ఇంకా పాట్నా కావచ్చు, బీహార్ కావచ్చు, కొంచెం వెనకబడి ఉంది కాబట్టి సో కొంత మీకు అంత పెద్ద సిటీ కల్చర్ బాంబే, ఢిల్లీ, హైదరాబాద్, మద్రాస్ లాంటి కల్చర్ అనేది అంత ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఓకే, అండ్ ఇదే ఐఐటి పాట్నాలో మీకు కంప్యూటర్ సైన్స్ ఓపెన్ కేటగిరీ వాళ్ళకి రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి? మీకు నూట అరవై ఒకటి నుంచి నూట తొంభై, అదేవిధంగా నూట డెబ్బై ఏడు. లాస్ట్ ఇయర్ కొంచెం మరి వన్ సిక్స్టీ వన్కి వెళ్ళిపోయింది అనమాట, ఇదివరకు రావాల్సి ఉండేది. ఇది ఓపెన్ కేటగిరీలో. ఎస్సీ ఎస్టీ ఓబీసీ డబ్ల్యూఎస్ అయితే ఇంతకంటే తక్కువ వచ్చినా కానీ మీకు సీట్ వస్తుంది అనమాట. ఏదో ఒక బ్రాంచ్ రావాలనుకున్నట్లయితే మినిమం హండ్రెడ్ మార్క్స్, అదేవిధంగా వన్ ట్వంటీ నైన్ ఒక ఇయర్ వచ్చింది, వన్ నాట్ సెవెన్ ఒకటి అనమాట. ఇవి గుర్తుపెట్టుకోండి. ఏదో ఒక బ్రాంచ్ ఐఐటి పాట్నాలో కావాలనుకున్నట్లయితే మీకు కావాల్సినటువంటి స్కోర్ అనమాట అది. ఓకే, సో ఇది స్టూడెంట్ ఐఐటి పాట్నా గురించి ఉన్నటువంటి బ్రాంచెస్, వాటి యొక్క ప్లేస్మెంట్ వివరాలు, అదేవిధంగా కట్ ఆఫ్ అనమాట, highest package, medium package, okay, pros and cons of I I T Patna. ఎవరైతే స్టూడెంట్స్ ఐఐటి పాట్నా జాయిన్ అవుదాం అనుకుంటున్నారో, అదేవిధంగా రేపు జోసా కౌన్సిలింగ్లో ఆప్షన్స్ ఎలా పెట్టుకోవాలని మీకు కన్ఫ్యూజన్ ఉన్నా, అదేవిధంగా మీకున్నటువంటి ఆప్షన్స్లో మీకు ఏ బెటర్ ఆప్షన్ అనేది మీకు తెలియకున్నా కానీ మీరు ఖచ్చితంగా మన మెంటర్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అయిపోయి మా హెల్ప్ తీసుకొని మీరు ఖచ్చితంగా మంచి కాలేజీలో అడ్మిషన్ వచ్చే విధంగా మా గైడెన్స్ తీసుకోవచ్చు అనమాట. దానికి సంబంధించిన వివరాలు కావాలనుకున్నట్లయితే ఆ వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినట్లయితే మీకు అన్ని వివరాలు వస్తాయన్నమాట. ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నెక్స్ట్ వీడియోలో ఇంకొక ఐఐటితో మీ ముందుకు వస్తాను. మీరు ప్రిపేర్ అవుతున్నటువంటి అన్ని ఎగ్జామ్స్ మీరు మంచిగా రాయాలని కోరుకుంటూ have a nice day, all the best for your bright future. Thank you.